Hi guys, welcome back to our channel S P S creations. So ఈ వీడియోలో ఈ కర్వ్ శారీ పిన్ని ఏ విధంగా ర్యాప్ చేసుకోవాలో చూద్దాము. సో ఈ కర్వ్ అనే ఫ్లాట్ saree pin అనేది ర్యాప్ చేయడం ఈజీగానే వస్తుంది, కానీ కర్వ్ అనేది సరిగ్గా రాదు కదా. ఈ వీడియోలో చూద్దాము ఏ విధంగా ఈజీగా ర్యాప్ చేసుకోవచ్చు అనేది. సో నేను ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ థ్రెడ్స్ అయితే తీసుకొని ఒక ప్యాడ్కి అయితే చుట్టుకున్నాను. సో చూపిస్తున్నాను చూడండి. సో ఇలాంటి పిల్లల ప్లాంక్ ఉంటుంది కదా, సో ఈ ప్లాంక్ అయితే నేను ట్వంటీ ఫైవ్ రౌండ్స్ అనేది సిల్క్ థ్రెడ్ అనేది చుట్టుకొని,
సారీ గాయ్స్, నేనైతే ఇక్కడ నిలువుగా అని చూపించాను. సో నిలువుగా కాదు, అడ్డంగా తీసుకోవాలి శారీ పిన్కి. సో నేను బ్యాంగిల్కి తీసుకున్నట్టు నిలువుగా తీసుకున్నాను, మర్చిపోయాను. సో నాకు చివర థ్రెడ్ థ్రెడ్ మిగిలిపోయాక గుర్తొచ్చిందనమాట. సో మీరైతే ఈ మిస్టేక్ చేయకండి.
ఆల్రెడీ శారీ పిన్కి అయితే నేను ఈ విధంగా స్టిక్ చేశాను. కొంచెం డ్రై అవ్వాలి కదా, సో అందుకనే ముందే స్టిక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అయినా డ్రై అయితే మనకి ర్యాపింగ్ అనేది నీట్గా వస్తుంది. అంటే ఇలా లాగుతాం కదా, టైట్గా లాగి ర్యాప్ చేయాలి. సో అలా లాగినప్పుడు ఏంటంటే థ్రెడ్స్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. సో చూద్దాము ఎలా ర్యాప్ చేసుకోవాలనేది. సో ఫస్ట్ అయితే నేను saree pin అనేది ఇలా ఉంటుంది కదా, సో మనం ఇటు సైడ్ నుంచి ఓపెన్ చేస్తాం కదా, సో ఏటైనా సరే పర్వాలేదు, కానీ సో saree pin ఇలా ఉన్నప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ స్టిక్ చేసుకోవాలి. అంటే బ్యాక్ సైడ్ తిప్పి రైట్ సైడ్ నుంచి అయితే స్టిక్ చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా. సో saree pin అనేది ఈ విధంగా బ్యాక్ సైడ్ తిప్పి ఈ రైట్ సైడ్ నుంచి అనేది థ్రెడ్స్ అనేది స్టిక్ చేసుకోవాలి. సో మనకి ఈ విధంగా ర్యాప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మీరు ఒకవేళ ఇలా ఇలా ర్యాప్ చేసుకోవాలి అనుకుంటే ఇటు నుంచి స్టిక్ చేసుకోండి, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి స్టిక్ చేసుకోండి. సో ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ర్యాపింగ్ అయితే చూద్దాము. సో ఈ విధంగా పల్చగా తీసుకోవాలి. మనం ముద్దగా తీసుకుంటే ఏంటంటే థ్రెడ్స్ ఒకే చోట ఎక్కువ ఉండిపోతే ఒక్కొక్క చోట తక్కువ ఉంటాయి. సో ఈ విధంగా సమానంగా చేసుకొని ఇలా ఇలా పట్టుకోవాలి. సో ఫెవిక్రిల్ గ్లూ ఉంటుంది కదా, సో అదైతే తీసుకున్నాను. సో దాన్ని ఇక్కడ మనం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా కొంచెం అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఎక్కువ అప్లై చేస్తే ఏంటంటే డ్రై అయిన తర్వాత ఇదంతా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. సో అలా కాకుండా ఈ విధంగా కొంచెం అప్లై చేసుకొని సో ఈ విధంగా పట్టుకొని చూసారు కదా, ఇలా అయితే స్టిక్ చేసుకోవాలి. కర్వ్ అనేది మనం కర్వ్ saree pin చేసుకున్నప్పుడు ఈ విధంగా కొంచెం గ్లూ అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్గా చేస్తే ఏంటంటే ఫస్ట్ బాగానే ఉంటుంది, తర్వాత ఈ విధంగా పైనుంచి ఇలా కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట థ్రెడ్స్. సో అందుకనే ఇలా గ్లూ అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఇది ఓపెన్ చేసేస్తున్నాను. సో ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ గ్లూ అయితే అప్లై చేస్తున్నాను.
ఇక్కడ కూడా లైట్గా అప్లై చేస్తున్నాను. సో ఇలా సో ఇలా గ్లూ అనేది స్టిక్ చేసుకుంటూ చేసుకోవాలి స్లోగా. ఫ్లాట్ saree pin అయితే ఇంత కష్టం అనిపించదు, కానీ ఈ కర్వ్గా ఉండే శారీ పిన్స్ తీసుకుంటే మనకి జారిపోతూ ఉంటుంది సిల్క్ థ్రెడ్ అనేది. ర్యాప్ చేసిన చోటే కరెక్ట్గా ఉండదు. సో అందుకని ఇలా కార్నర్స్లో గ్లూ అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అప్లై చేసుకోవాలన్నమాట గ్లూ అండ్ ఇక్కడ. సో ఇక్కడ అప్లై చేసుకొని మనం ఇక్కడ ఇది వెళ్ళాలి కదా, సో అందుకని ఇక్కడ అప్లై చేసి గ్లూ అనేది డ్రై అయిన తర్వాత ఇక్కడ సిజర్తో కట్ చేసుకోవాలి. సో నేను మీకు చూపిస్తాను. సో కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ కట్ చేసి ఆ థ్రెడ్స్ని తెచ్చి ఇక్కడ స్టిక్ చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి మళ్ళీ డ్రై డ్రై అవ్వడానికి ఇంకో టెన్ మినిట్స్ అలా తీసుకుంటుంది. సో అలా టైం వేస్ట్ అవ్వకుండా మనకి త్వరగా వర్క్ అయిపోవాలి అనుకుంటే ఇలా అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఈ విధంగా స్టిక్ చేసేసుకొని ర్యాపింగ్ అయితే చేసేసుకోవాలి. సో మనం ఫుల్గా ర్యాప్ చేసుకునేటప్పటికి ఇక్కడ డ్రై అవుతుంది కదా, సో అప్పుడు ఇక్కడ ఇక్కడ కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. సో నేను అది కూడా క్లియర్గా చూపిస్తాను చివరిలో, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో ఇలాంటి handmade jewellery వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అండ్ అలాగే క్రాఫ్ట్ ఐటమ్స్ కూడా చేస్తూ ఉంటాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఇక్కడైతే గ్లూ అప్లై చేసుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా గ్లూ అనేది అప్లై చేసుకోవాలి కార్నర్స్లో. సో అంతే అండి, ఇక్కడ వరకు గ్లూ అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ నుంచి మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. సో మళ్ళీ ఇక్కడ ఈ కార్నర్కి వచ్చాక మళ్ళీ సేమ్ ఇదే విధంగా కార్నర్స్లో గ్లూ గ్లూ అయితే అప్లై చేసుకొని మేక్ చేసుకోవాలి. సో మధ్య మధ్యలో ఈ విధంగా థ్రెడ్స్ అనేది చిక్కులు తీసుకుంటూ ఉంటే మనకి ఒకే చోట థ్రెడ్స్ అనేది ఉండిపోకుండా ఉంటాయి. సో ఈ విధంగా చిక్కులు తీసుకుంటూ పల్చగా అనుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి నేనైతే గ్లూ ఇంకా అప్లై చేయట్లేదు, డైరెక్ట్గానే చేస్తున్నాను.
టైట్గా పట్టుకుని చేసుకోవాలి. సో లూజ్గా చేస్తే ఏంటంటే మళ్ళీ ఇవి ఇది పైకి లెగిసిపోతూ ఉంటుంది, తర్వాత మనం వర్క్ చేసుకున్నా కూడా నీట్గా ఉండదు. సో మీరు ఏది ర్యాప్ చేసుకున్నా సరే ఒక ఫింగర్తో ఇలా టైట్గా పట్టుకొని ర్యాప్ చేసుకోవాలి. సో స్టార్టింగ్ బిగినర్స్ ఎవరైనా ఉంటే కనుక కొంచెం కష్టంగానే ఉంటుంది ఫస్ట్, కానీ అలవాటు అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. సో నేర్చుకోవాలి ఫస్ట్. సో నేనైతే silk thread bangles classes start చేద్దాం అనుకుంటున్నాను. త్వరలోనే ఎప్పుడు స్టార్ట్ చేస్తా అనేది అయితే అప్డేట్ ఇస్తాను. సో మీలో ఎవరైనా బిగినర్స్ ఉండి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్లీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్లాసెస్ని అయితే ఫాలో అవ్వండి. బిగినర్స్ నుంచి అసలు నేమ్స్, అసలు ఎలా పర్చేస్ చేయాలి, ఎంత ప్రైజెస్ ఉంటాయి, ఇవన్నీ తెలియని వాళ్ళకి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ నుంచి కూడా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక క్లాసెస్ని అయితే ఫాలో అవ్వండి. సో నేను మళ్ళీ ఇక్కడ నుంచి గ్లూ అనేది అప్లై చేస్తున్నాను చూడండి. సో చూసారు కదా, ఇక్కడ నుంచి జారిపోతుంది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా జారిపోతుంది చూడండి. అందుకని ఈ విధంగా అనుకొని మళ్ళీ ఇక్కడ నుంచి అయితే నేను కార్నర్స్, ఓన్లీ కార్నర్స్లోనే గ్లూ అనేది అప్లై చేస్తున్నాను. సో మళ్ళీ ఇక్కడ మాత్రం ఫుల్గా అప్లై చేసుకోవాలి, ఇక్కడ మాత్రం కార్నర్స్ అప్లై చేస్తే సరిపోతుంది. సో ఇలా టైట్గా లాగుతూ ర్యాపింగ్ అనేది చేసుకోవాలి. సో మీకు ఒకవేళ ఇక్కడ స్టిక్ అవ్వలేదు అనుకుంటే ఇలా గమ్ ఇలా అనుకుంటే అది వెంటనే గమ్ అనేది అంటుకుంటుంది. సో చూడండి ఇక్కడ జారిపోయింది చూసారా. గ్లూ అప్లై చేయకుండా చేస్తూ ఉంటే ఇదే ప్రాబ్లం అనమాట. సో మనం ఇలా చేస్తూ ఉంటే జారిపోతూ ఉంటుంది. సో అందుకనే కింద కార్నర్స్కి ఈ ఇక్కడ ఏ ప్లేస్ అయితే ఉందో అక్కడ అనేది గ్లూ అప్లై చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ఉండదు. సో మీరు బిగినర్స్ అయితే కొంచెం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేయండి గ్లూ అప్లై చేయడం అనేది. సో ఇక్కడ నుంచి లేదా మొత్తం మీరు saree pin చేసుకున్నప్పుడు ఇదంతా కూడా ఈ కార్నర్స్ అండ్ ఈ కార్నర్స్ గ్లూ అప్లై చేసుకుంటూ చేస్తే ప్రాబ్లం అనేది ఉండదు. సో మీరు ఒక five four five saree pins చేసేటప్పటికి మీకే అలవాటు అయిపోతుంది. సో చూసారు కదా, ఇది ఇలా ఇలా అని నేను మళ్ళీ ఇక్కడ నుంచి అయితే గ్లూ అప్లై చేస్తున్నాను. సో మీ మీకు కనుక ఒకవేళ ఇలా జారిపోతుంటే ఇంకా ఇక్కడ కూడా అప్లై చేసి జస్ట్ ఇలా అంటే ఇంకా అది అక్కడికి స్టిక్ స్టిక్ అయిపోతుంది. సో కిందకి జారకుండా ఉంటాయి. సో చూసారు కదా, కవర్ అయిపోయింది అక్కడికి, మనం గ్లూ అప్లై చేసాం కాబట్టి.
బ్యాక్ సైడ్ అక్కడక్కడ గ్యాప్స్ వచ్చినాయి కదా, బ్యాక్ సైడ్ గ్యాప్స్ వచ్చినా ఏం పర్వాలేదు. సో మనం ఫ్రంట్ మాత్రమే జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి. ఫ్రంట్ మాత్రం, బ్యాక్ సైడ్ ఎలా వచ్చినా పర్వాలేదు, కానీ టైట్గా మాత్రం అనుకుంటూ చేసుకోవాలి. మనం టైట్గా అనుకోకపోతే ఖచ్చితంగా అది జారిపోతుంది. సో నీట్గా కూడా ఉండదన్నమాట, మనం తర్వాత చేసినప్పుడు నీట్గా కూడా ఉండదు. సో ఈ విధంగా గమ్ అనేది అప్లై చేస్తూ, అది కూడా లైట్గానే గమ్ అనేది అప్లై చేసుకోవాలి. సో మీకు గమ్ అప్లై చేసిన అప్లై చేసిన దగ్గర చేయలేని దగ్గర ఏంటి తేడా అనేది కూడా చూపిస్తాను. సో ఇలా అనుకో ఇలా అనుకుంటే మీకు ఎక్కడైనా ఒక చోట థ్రెడ్ అనేది ఉండిపోతే, సో చూసారు కదా ఇలా ఎదురుకెళ్తుందో. సో ఇక్కడ నాకు ఉండిపోయింది అనిపించింది. సో ఇలా అనుకుంటే థ్రెడ్ ఏమైనా ఉంటే ఎదురుకెళ్ళిపోతుంది. సో నేను ఈ విధంగా పైనుంచి అయితే పెడుతున్నాను, ఎందుకంటే మనం ఇలా అనుకున్నప్పుడు చూసారా ఇదైతే ప్రాబ్లం ఏం లేదు. మనం ఇక్కడ థ్రెడ్ పెట్టినా కొన్ని అయితే ఇక్కడ నుంచి సమానంగా ఇలా ఉంటాయి. సో అప్పుడైతే పెట్టకూడదు, కట్ చేసుకోవాలి. సో ఇదైతే ఈ విధంగా వచ్చింది కదా. సో ఇక్కడ మనం గమ్ అంటించినా కూడా ప్రాబ్లం ఏం లేదు. సో అందుకని నేను ఇక్కడ కూడా గమ్ అయితే అప్లై చేసి స్టిక్ చేస్తున్నాను. సో గమ్ అయితే అప్లై చేసి ఇక్కడ కూడా స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఇలా ఉంటుంది, కదలకుండా ఉంటుంది కదా. సో అందుకనే ఇక్కడ కూడా గమ్ అయితే అప్లై చేసుకున్నాను. సో ఇక్కడ మళ్ళీ థ్రెడ్స్ పైకి వస్తున్నాయి చూడండి, అందుకని ఇంకొంచెం గమ్ అయితే అప్లై చేస్తున్నాను.
సో ఇక్కడ నుంచి ఇంకో రౌండ్ అయితే వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇక్కడ నుంచి కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కట్ చేసుకొని ఇది ఇక్కడ అయితే స్టిక్ చేస్తాను. సో మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా స్టిక్ చేస్తున్నా అనేది. ఈ విధంగా ఇలా అనుకుంటే సరిపోతుంది థ్రెడ్స్. సో మనం ఇలా స్టిక్ చేస్తే మనకి ఎంత స్పేస్ ఉంటే దానికైతే థ్రెడ్స్ అలా స్టిక్ అయిపోతాయి. సో మిగిలినవి చూసారా కిందకి వెళ్ళిపోయినాయి. సో ఇక్కడ నుంచి కట్ చేసుకోవడమే. సో ఇక్కడ ఏమైనా థ్రెడ్స్ లెగిస్తున్నాయి అనుకుంటే కనుక మళ్ళీ గమ్ అప్లై చేసుకొని కింద కనేసుకుంటే ఆ థ్రెడ్స్ అనేవి ఇంకా లెగవు. సో చూడండి ఈ విధంగా కార్నర్స్లో గమ్ అనేది అప్లై చేస్తే థ్రెడ్స్ ఏమైనా ఉంటే లెక్కకుండా ఇలా ఉంటుంది. సో ఇంత థ్రెడ్ ఎందుకు మిగిలిపోయిందో చూ చూపించాను కదా ఫస్ట్లో, నేను మర్చిపోయాను అనమాట. సో అందుకనే ప్యాడ్కి లాంగ్ సైడ్ ఏదైతే ఉంటుందో అటు సైడ్ తీసుకున్నాను మర్చిపోయి. సో మీరు అలా తీసుకోకండి. సో నేను ఫస్ట్లో చూపించాను కదా, సో మీరు అలా అడ్డంగా తీసుకుంటే మనకి థ్రెడ్ అనేది మిగలదు. సో ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకి ఇది ఇలా అవ్వాలి కదా, సో అందుకని ఇక్కడ కూడా కట్ చేస్తున్నాను. సో మనం ఆల్రెడీ ఇటు ఇటు కూడా గమ్ అయితే అప్లై చేసుకున్నాం కదా. సో నేను ఇక్కడ ఫస్ట్ ఈ కార్నర్లో కట్ చేస్తున్నాను. ఇక్కడ పట్టుకుని కట్ చేయండి. ఒకవేళ మనకి అక్కడ గమ్ ఏదైనా స్టిక్ అవ్వకుండా థ్రెడ్స్ అనేది వచ్చేస్తే వెంటనే గమ్ అయితే అప్లై చేసుకోండి. సో నేను ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం సో ఇలా చూడండి. సో కొంచెం నేనైతే ఇక్కడ హాఫ్ వరకు అయితే పైకి తీసాను, తీసి ఇప్పుడు అనేది కట్ చేస్తున్నాను.
సో చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ గమ్ అయితే అప్లై చేసుకోండి. ఒకవేళ మనం కట్ చేసుకున్నప్పుడు పైకి ఏదైనా వస్తే అవైతే స్టిక్ అయిపోతాయి మళ్ళీని పిన్కి. సో అంతే. ఇప్పుడు గమ్ అప్లై చేసిన చోట అప్లై చేయలేని చోట ఏంటి తేడా చూపిస్తాను కదా. సో చూడండి, మనకి మిడిల్లో అయితే గమ్ ఎక్కడ అప్లై చేయలేదు కదా, సో ఎంత షైనింగ్గా ఉందో చూడండి. అండ్ పైన చూసారా కొంచెం షైనింగ్ అయితే తగ్గింది. సో చూడండి, పైన అయితే బ్లాక్గా వచ్చింది లైట్గా, అండ్ షైనింగ్ కూడా తగ్గిందనమాట. సో చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సో saree pin అనేది ఎలా ర్యాప్ చేసుకోవాలో మీకు మీరైతే నేర్చుకున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఫ్లాట్ saree pin కూడా ర్యాపింగ్ రాకపోతే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో నేను saree pin wrapping, అదే ఫ్లాట్ saree pin wrapping ఎలా ఎలా నేర్చుకోవాలో కూడా చూపిస్తాను. అండ్ ఈ saree pin అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి ఒక త్రీ డీ డిజైన్ అయితే చూపిస్తాను. అదైతే షార్ట్లో అప్లోడ్ చేస్తాను, సో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ గ్లూ బాటిల్స్ గురించి అయితే అడుగుతున్నారు, సో వీటి గురించి కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను అప్డేట్ ఇస్తాను. అసలు దీనివల్ల యూజ్ ఉందా లేదా, అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి. దీనివల్ల యూజ్ ఉంది కానీ కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే saree pin నేర్చుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి. సో అలాగే మీరు కస్టమైజేషన్ జ్యువెలరీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.